Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా ఉన్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అందరూ బాగున్నారా? ఎలా గడిచింది ఈరోజు? రోజులో కాలము చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము, చిటికలో రోజు అయిపోతుంది. అసలు అంత్యకాలమందు దినములు పొట్టువలే గడుస్తాయని వాక్యం సెలవిస్తుంది. ప్రభు రాకడ వస్తుందని ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం. మా పేరెంట్స్ ఇలాగే విన్నారు, మేము చిన్నప్పటి నుంచి వింటున్నాము అని లైట్గా తీసుకుంటున్నారు చాలామంది. అయితే అలా లైట్గా తీసుకున్నప్పుడే ప్రభు రాజ్యం వస్తుందని వాక్యం సెలవిస్తుంది కూడా. బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు కూడా తమ దివిటీలను చక్కబెట్టుకొని ప్రభు రాకడ గురించి ఎదురు చూస్తూ ఆ విధంగానే ఉన్నారు, వేచి చూస్తూ. కానీ బుద్ధి లేని కన్యకలు దివిటిలో నూనె అయిపోయింది, ఇంతలోపే ప్రభు వస్తారా, మేము కొట్టుకెళ్ళి తెచ్చుకుని వీళ్ళతో జాయిన్ అయిపోతాము అనే నమ్మకంతోనే వెళ్ళిపోయారండి వాళ్ళు కూడా బయటకు. అప్పుడే ప్రభు రాకడ వచ్చింది. బుద్ధిగల కన్యకలు మాత్రమే ఎత్తబడ్డారు. తర్వాత వీళ్ళు వచ్చి మాకు తలుపు తీయండి అని అడిగినప్పటికీ ప్రభు మీరెవరో మేము ఎరగను అన్నారు. ఎంత విచారకరం కదా. రెప్పపాటులో ఆ విధంగా జరిగిపోతుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్న ఆ రోజుల్లో చాలా భయపడేదాన్ని ప్రభు రాకడ వస్తుందని. ఎందుకంటే అంత్య దినాల్లో గర్భవతులకు, పాలిచ్చు తల్లులకు శ్రమ అని బైబిల్లో రాయబడి ఉన్నది మత్తయి సువార్త 24వ అధ్యాయంలో. అది చదివినప్పుడు నాకు బాగా భయం వేసేసింది అనమాట. ప్రభు రాకడ వస్తుందేమో, బిడ్డలతో ఉన్న వారు ఇబ్బంది పడతారేమో ఈ వాక్య ప్రకారం అని. తర్వాత పాస్టర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత తెలుసుకున్నాను, ఆయన రాకడ మన పోకడ రెండూ ఒకసారి జరగవు అని. ప్రభువు వారు రెండవ రాకడ సమయంలో ఆయన ఈ భూమి మీదకి వచ్చేయడానికి ముందే ప్రభునందు రక్షింపబడ్డవారు ఎత్తబడతారు అనే విషయం. అప్పుడు చాలా రిలాక్స్ అనిపించింది. ఓ, అయితే ప్రపంచంలో ఈ లోకంలో దేవుడు రెండవ రాకడను ఎదుర్కోవడానికి వస్తున్నప్పుడు మనకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించాము. మనము దేవుని ఎదుట ఎన్ని పొరపాట్లు తప్పులు చేస్తున్నప్పటికీ మరలా మనం పశ్చాత్తాపం పొంది అనుదినము మనము క్రీస్తు రక్తంలో మనల్ని మనము కడుక్కుంటూ ఉన్నాము. శాంటిఫికేషన్ జరుగుతుంది. ప్రభు వారితో మన సహవాసం ఎల్లప్పుడూ తెగిపోనిది కనుక ఎత్తబడతాము అన్న నిశ్చయత నాలోకి వచ్చిన తర్వాత చాలా ధైర్యంగా అనిపించింది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఇట్టి ధైర్యంతో మనం బ్రతకాలి. అందుకే యోబు గారు అంటారు కదా, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని. మన భక్తి దేవుడు ఎప్పుడొచ్చినా సరే, లేదా నేను ఎప్పుడు పోయినా సరే నా దేవునితో నేను ఉంటాను అన్న ధైర్యాన్ని మనకు కలగచేస్తుంది. అదే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మాధుర్యం. ఈ లోకంలో వచ్చేటువంటి శ్రమలకు, కష్టాలకు కృంగిపోయి నన్ను నేను అంతం చేసుకోవాలి, లేదా ఈ జీవితం చాలించేసేయాలి అని కానీ, ఆ పగ అసూయ మనసులో పెట్టేసుకొని ఇతరులకు హాని చేయాలని, వారిని నాశనం చేయాలని కానీ చూడదు ఆయన ప్రేమ.
ఇదే ఆయన సారూప్యంలో మనం ఉన్నాము అనడానికి నిదర్శనం. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము ఎత్తబడే గుంపులో ఉన్నామని దేవుని స్తుతిస్తాం. మన పట్ల ఆయన చూపినటువంటి ప్రతి ప్రణాళికకు, ఆయన మనకిచ్చిన ప్రతి ఈవిని బట్టి, ఆయన కృపకు, అపారమైన ఆయన ప్రేమకు తల వంచి నమస్కారము చేస్తూ మన హృదయంలో ఆయన తట్టు ఎత్తుకొని మనకు వందనాలు చెల్లిద్దాం. ఆయనకి కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. స్తుతి సింహాసనాసీనుడా మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, ఆకాశ వైశాల్యమును మీ జేనతో కొలిచిన వాడా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ఆకాశము సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకున్న మహాదేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. గాలి రెక్కల మీద గమనము చేయు బలాఢ్యుడా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. దహించు అగ్నివై మా మధ్య సంచరిస్తున్న రోషము గల దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. పరిశుద్ధుడవై ఉండి సమీపించరాని తేజస్సులో ఉండి ప్రభువా నన్ను ప్రేమించి ఈ భూమి మీద నా కొరకు ఈ పాప కూపములో నిండి ఉన్న నన్ను రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చిన ప్రేమామయ మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రము. మరణపు ముళ్ళును విడిచిన దేవా మీకు స్తోత్రములు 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 స్తోత్రములు. పునరుద్ధానుడవైన శూరుడా మీకు స్తోత్రములు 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 తండ్రి అంటూ అయా మీ సన్నిధిని మీరు అనుగ్రహించిన మేలులన్నిటినీ అనుభవిస్తూ మీకు వందనాలు చెల్లించుటకు మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున అయ్యా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నాను. సహాయం చేయండి, లేవనెత్తండి, బలపరచండి, ధైర్యపరచండి ప్రభువా. మీరు దర్శించండి ప్రభువా. మీ వాక్కుతో వారి హృదయమును కడగండి ప్రభువా. వారి హృదయంలో మీరు నివసించండి తండ్రి. వారి ప్రతి పరిస్థితిని తండ్రి ఎరిగి ఉన్న దేవుడు, వారి హృదయ వేదన అంతటిని ప్రభువా తుడిచివేసినట్లుగా తీసివేయగల సమర్థుడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఇదిగో సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనినప్పటికీ నన్ను నమ్ముకున్న నీవు ఆకలి కొనవని వాగ్దానము చేసిన దేవుడవు. వాగ్దానము చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని వారికి వారి జీవితాల్లో సాక్ష్యముగా నిలవబెట్టండి, వారికి రుజువు చేయండి తండ్రి. అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి, ముట్టండి అయ్యా, లేవనెత్తండి ప్రభువా. అది ఏ రకమైన అనారోగ్యమైనప్పటికీ ప్రభువా, అది శారీరపరమైన బలహీనతన, మానసిక రుగ్మతల, చెప్పుకోగలగదా, చెప్పుకోగలగలేనిదా, ఎటువంటిదైనా ప్రభువా, వారి సంఖ్యలు తెగిపోబడును గాక. మీ నామములో ఉన్న శక్తిలో వారు విడుదల పొందుదురు గాక. వారి జీవితాల మీ పునరుత్థానపు శక్తి ప్రవహించును గాక. ప్రార్థనలో ఏకీభవించిన వారి అప్పుల కాడి విరగొట్టబడును గాక. వారి సంఖ్యలన్నీ తెగిపోవును గాక. వారు స్వతంత్ర వారి అప్పులన్నీ తీర్చివేసి వారు సమృద్ధిలోనికి నడిపించబడుదురు గాక. మూయబడిన గర్భములు తెరవబడును గాక. శారా నోటిలుండా నవ్వు కలగజేసిన నా దేవుడు ఇప్పటికీ మారని దేవుడని, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడని వారు తెలుసుకున్నట్లుగా వారి ఒడిని స్వాస్థ్యముతోను బహుమానములతోను నింపబడును గాక. మీ కొరకు ఆశీర్వాదమైన సంతానము కని మీ సంఘములోను సమాజంలోను మీ సాక్షులుగా ఉందురు గాక. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. క్షేమంగా గమ్యస్థానములకు చేర్చండి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి. వారి కుటుంబంలో చుట్టూ మీ కంచె వేయండి. వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి. ఎవరైతే ప్రభు వారి శాలరీస్ చిల్లు వేసిన సంచిలో లాగా ఏమాత్రము మిగులు లేకుండా అన్ని విషయాల యందు ఖర్చు అవుతూ బాధపడుతూ ఉన్నారో ప్రభువ, వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రార్థనా అక్కరతలు అడిగిన వారు ఉన్నారు తండ్రి. వారిని బ్లెస్ చేయండి. వారు ఏ విధంగా వారి యొక్క రాబడి వెళ్ళిపోతుందో వాటన్నింటి విషయంలో తండ్రి మీరు జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి. మీ ఆశీర్వాదములు వారి మీద కుమ్మరించండి. అధికమైన సామర్థ్యమును వారికి దయచేయండి. ఆత్మీయ జీవితంలో వెనుకబడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాయా, సహాయం చేయండి తండ్రి. లేవనెత్తండి ప్రభువా, పట్టు వదలక ప్రార్థనలోను వాక్య పఠనంలోను ముందుకు సాగిపోవటకు వారికి సహాయం చేయండి. అనేకులను మీ దగ్గరికి ఆకర్షించినట్లుగా వెలుగుగా వారు కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులకు మాదిరికరంగా జీవించుదురుగాక. రక్షింపబడిన వారిలో ప్రభువ ఏమాత్రము ఆత్మ ఆరిపోకున్నట్లుగా మీరు వారిని అభిషేకంతో మండించండి తండ్రి. ఆత్మ వరములతో వారిని నింపండి ప్రభువ. ఇంకా నశించిపోతున్న వారిని, నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగిన వారిని ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతి విశ్వాసి రక్షింపబడిన వారు నశించిపో ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థించినట్లుగా, కన్నీరు విడిచినట్లుగా ప్రార్థనా భారమును మాకు దయచేయండి తండ్రి. యిర్మీయా ప్రవక్త అన్నట్లుగా నా తల అంతా కన్నీటి మయముగాను జలమయముగాను అవుతుంది నశించిపోతున్న వారి పట్ల అని ఆత్మల భారముతో ప్రభు ఆయన ఏడ్చినట్లుగా మేము కూడా మీ సన్నిధిని ప్రలాపించు భాగ్యమును దయచేయండి తండ్రి. ఇశ్రాయేలు జనాంగమును బట్టి ఆయన ప్రవచించిన ప్రతి వాక్యమును మీరు నెరవేర్చి ఉన్నారు. ఇశ్రాయేలు దేశాన్ని దీవించండి రాజా, మీ పట్టణాన్ని ఆశీర్వదించండి, శాంతి భద్రతలు దయచేయండి తండ్రి. యుద్ధము యెహోవాదే, ప్రతి విషయంలోనూ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవిస్తూ ఆశీర్వదిస్తూ అన్ని దేశములకు ఆశీర్వాదకరంగా ఉంచినందుకు మీకు స్తోత్రాలు తండ్రి.
వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. మీ చిత్తములో వారి వివాహములు ఘనముగా జరిగించండి. విశ్వాసికి అవిశ్వాసితో పాలు లేకున్నట్లుగా మీ చిత్తంలో వారిని జతపరచండి. కుటుంబ కలహాలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. భార్యాభర్తలను సరిచేయండి తండ్రి. మీ యొక్క వాక్యముతో వారిని దర్శించండి ప్రభు. వారి బ్రతుకులను మార్చి కుటుంబాల్లో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత ఉండులాగున ఆశీర్వదించండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామములను దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులందరినీ దీవించి ఆశీర్వదించండి. తోబుట్టులను, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, శత్రువులను కూడా దీవించి ఆశీర్వదించండి. సంఘంలో సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధికులను లయము చేయండి తండ్రి. విశ్వాసులను వారి బారి నుంచి కాపాడి సంరక్షించండి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా, నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించే భాగ్యము దయచేయమని, మీ సన్నిధిని కాంతిని మా మీద ప్రకాశింపచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.